Hello everyone, welcome to venyan recipes. ఈరోజు ఈ వీడియోలో నేను క్యాబేజ్తో ఒక మంచి టేస్టీ రెసిపీని షేర్ చేస్తున్నాను. అది ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూసేయండి. Let's start the video. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. నూనెలో ఆవాలు ఇలా చిటపటలాడుతుండగా ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు తరిగిన పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకొని వీటిని కొంచెం వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక తరిగిన ఉల్లిపాయను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇవి కాస్త రంగు మారి చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ రెసిపీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. వంట రాని వాళ్ళైనా కూడా ఈజీగా చేసేస్తారు. ఈ రెసిపీలోకి ఎలాంటి మసాలాలు వాడకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఉల్లిపాయలు ఇలా రంగు మారి చక్కగా సాఫ్ట్ అయి వేగిన తర్వాత ఇప్పుడు ఒకసారి వీటిని మిక్స్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలను ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా తరిగి కడిగి తీసుకున్న క్యాబేజ్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో క్యాబేజ్ని తీసుకుంటున్నానండి. ఇంకా నేను ఈ రెసిపీలో ఏమేమి యూస్ చేశాననేది మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. అంత సింపుల్గా ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. క్యాబేజ్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు తరిగిన టమాటాలని వేసుకొని ఇందులోకి మీ రుచికి తగ్గ ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పుని వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. క్యాబేజ్ కర్రీని తినడానికి ఎవరు కూడా ఎక్కువగా ఇష్టపడరండి, కానీ సరైన విధంగా చేస్తే కనుక ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీతోనైనా రైస్తోనైనా హ్యాపీగా తినేయచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకొని దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకొని దీనిపైన మూత వేసి మీడియం ఫ్లేమ్లో దీన్ని చక్కగా ఉడికించుకోండి. ఈ కర్రీ మాడకుండా అడుగంటుకోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇక్కడ cabbage అనేది కొంచెం సాఫ్ట్గా అయి ఉంటుందండి. ఇందులోకి కొంచెం కొత్తిమీరను వేసుకుందాం. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీరను ఎక్కువగానే వేసుకున్నానండి. మీరు ఎంత వేసుకుంటారో అది మీరు చూసుకొని వేసుకోండి. కొత్తిమీరను వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని దీనిపైన మూత వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక మూడు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయి ఉందండి. దీన్ని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని వేడి వేడిగా మీరు రైస్లో తింటారో చపాతీలో తింటారో అది మీ ఇష్టం. దేంట్లో తిన్నా కూడా రుచి మాత్రం అద్దరిపోయేలా ఉంటుంది. మరి మీకు ఈ simple and tasty cabbage curry recipe నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారితో షేర్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.